దయచేసి అందరు నిశ్శబ్దంగా ఉంటే బాగుంటుంది కామ్రేడ్స్ విజయ సోదరులందరూ కూడా అయోధ్యం చేసరికి రాముడు వచ్చిండు ఇంకో మోడీ ఆయన ఏడు కాబట్టి అది పవిత్రమైంది కాబట్టి ఆ విధంగా మన్ని బుట్టలు వేసుకోవడానికి మూడో దఫా గెలవడానికి ఒక మసిపూసి మారేడు కాజీ अधिकार वाइद्य सौकरियमि वाइद्य सौकरियूं ఖర్చులు ఇరవై ఐదు లక్షలు అధికారులకు ఇచ్చిన ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలు అందించాలి సిపిఎం ఆర్ఎస్ వాళ్ళు ఎటువంటి రికవరీ లేకుండా వైద్య సేవలు ఎటువంటి రికవరీ లేకుండా వైద్య సేవలు గ్రాచ్యుటీ ఇరవై లక్షలు ఇరవై లక్షలు గ్రాచ్యుటీ అదే విధంగా అందరు యూనియన్ అదే విధంగా చేస్తున్నాను జేరాజ్మార్లు కూడా వైపు పరిచెంటు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఉద్యోగదారుల సంఘం వారి కూడా రిటైర్డ్ గవర్నమెంట్ వామి కూడా పరిచయం ఈ రోజు దేశ వ్యాప్తంగా బొగ్గు సంస్థల యాజమాన్య ప్రధాన కార్యాలయం ముందు గవర్నమెంట్ పెన్షన్ స్కీమ్ ద్వారా విశ్రాంతి ఉద్యోగం చెల్లితే పెన్షన్ పెంచాలి అధికార సింగరేణి విశ్రాంతి ఉద్యోగులతో పాటు ఉద్యోగులకు కూడా సిపిఆర్ఎంఎస్ మెడికల్ గా అంటే కాంట్రిబ్యూటివ్ పోస్ట్ రిటైర్ మెడికల్ స్కీమ్ ద్వారా అధికారులకు ఉద్యోగులకు ఒకే రకమైన వైద్య విధాలు చెల్లించాలి అదే ఒకే కుటుంబం ఒకే లక్ష్యం ఒకే దమ్యం అని చెప్పుకుంటున్న సింగరేణి యాజమాన్యం అధికారులకు ఒక నీతి ఉద్యోగులకు ఒక నీతి చేసి కనికరించకుండా సింగరేణి విశ్రాంత ఉద్యోగుల నుంచి నిర్లక్ష్యంగా వహిస్తూ మా యొక్క సిపిఐ మెడికల్ కార్డు ద్వారా ఎనిమిది లక్షలున్న సొమ్మును సింగరేణి ఆసుపత్రిలో మేము వైద్యం స్వీకరిస్తే దాంట్లో నలభై శాతం రికవరీ చేయడం అత్యంత శోచనీయము దౌర్భాగ్యము అత్యంత చర్య చర్యని మేము తెలవస్తున్నాం అదేవిధంగా హైదరాబాద్ వరంగల్ కరీంనగర్ ఖమ్మం లాంటి నగరాల్లో జీవిస్తున్న విశ్రాంత ఉద్యోగులకు మందులు తీసుకోవాలంటే మేము సింగరేణి ఆసుపత్రి రావాల్సిన పరిస్థితి ఉంది నెలవారి మందులు రెండు వేల రూపాయలు అయితే మాకు రవాణా సౌకర్యాలు నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జిల్లా కేంద్రాలలో ఫార్మసీ ఏర్పాటు చేసి మాకు ఉచిత వైద్య సౌకర్యాలు అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం ఈ యొక్క ఉద్యమము ఇంత కావదు పెన్షన్ పెంచాలని గత నాలుగు సంవత్సరాలు ఐదు సార్లు జంత మంద దగ్గర వారణాసి పార్లమెంట్ ప్రధానమంత్రి నియోజకవర్గం వారణాసి సంవత్సరం మార్చి ఇరవై ఏడవ తారీఖు ధర్నా చేశాం రేపు ఫిబ్రోల్ పన్నెండున ఈ బడ్జెట్ సమావేశంలో గవర్నమెంట్ పెన్షన్ స్కీమ్ పన్ను తొంభై ఎనిమిది చట్ట ప్రకారము మూడు సంవత్సరాలకు ఒకసారి సమీక్ష చేసి సవరించి పెన్షన్ పెంచకపోతే చేస్తామని ఈ రోజు సింగరేణి సంస్థలో రిటైర్ అయిన కార్మికులందరూ కూడా మరి హెడ్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టారు ముఖ్యంగా గురవుతున్నారు వాళ్ళకు పెన్షన్ సరిగా లేదు పెన్షన్ మరీ మినిమంగా మూడు వందలు కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు మరీ దానమైన సోచన విషయము మరి రాష్ట్ర ప్రభుత్వాలే రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ ఇస్తున్న ఈ తరుణంలో మరి బొగ్గు సంస్థల్లో మరి రెండు వేల రెండు వందలు మూడు వందలు మరీ దారుణమైన విషయం కాబట్టి దీన్ని వెంటనే సవరించి అందరికి కూడా మినిమం పెన్షన్ గా పదివేలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము అదే విధంగా వైద్య సదుపాయాలు కూడా సరిగా లేవు అధికారులకు ఒక రీతిలో కార్మికుల ఒక రీతిలో ఉన్నాయి కాబట్టి రిటైర్ అయిన కార్మికులకు కూడా ఇరవై ఐదు లక్షలు వర్తించే విధంగా వైద్య సదుపాయం అందజేయాలి విధంగా కంపెనీ హాస్పిటల్లో వైద్యం పొందుతున్న వారికి నలభై పర్సెంట్ తీసుకుంటున్నారు దాన్ని కూడా రద్దు చేయాలి అదే అదే విధంగా గోల్డెన్ చెక్ తీసుకున్న వాళ్ళకు కూడా అసలు వైద్య సదుపాయమే లేకుండా చేశారు దాన్ని కూడా కొనసాగించి వాళ్ళని కూడా అందరితో పాటుగా వైద్య సేవలు అందజేయాలని చెప్పేసి అదేవిధంగా మరి ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే మరి సింగిల్ని కోటల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అదే కోటల్లోని వాళ్ళ పేరు మీద చేయాలని చెప్పేసి ఈ రోజు ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశము మరి దీన్ని కనుక అమలు చేయకపోతే మరి వ్యాప్తంగా ఉన్నటువంటి బొగ్గు కార్మికులందరూ కూడా మరి ఈ రోజు ధర్నా చేస్తున్నారు అదే రీతిలో ముందు ముందు కూడా మేము అన్నిటి కూడా స్పందించి మేము వ్యాప్తంగా కూడా అన్ని ఉద్యమాలు చేసి మేము హక్కులు సాధించుకుంటామని చెప్పేసి ప్రభుత్వానికి యాజమాన్యానికి హెచ్చరిక చేస్తున్నాం